నేను కూడా ఆస్పిరెంట్ అని చెప్పి కృష్ణారెడ్డిగా నేను ఉన్నప్పుడు కొంతమందిని మేము ప్రపోజ్ చేసాం. మేము ఒక టౌన్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ అని ఉత్తర్వులు తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఉత్తర్వులు తీసుకొచ్చారు. అసెంబ్లీ ఎన్నికల్లో అప్పుడే వచ్చినటువంటి ప్రణవ్ బాబు గారికి కానీ నాయకత్వానికి కానీ ఇదంతా రిపేర్ చేసేటువంటి సమయం లేకుండే. ప్రతిసారి గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు, గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు పదే పదే ప్రణవ్ బాబు గారిని కానీ, మమ్మల్ని కానీ, ముఖ్య నాయకులను కానీ, డిసిసి అధ్యక్షులను కానీ అసలు ఈ రెండు రెండు ప్రెసిడెంట్లు ఏంది అని పదే పదే ప్రశ్నలు వేయటం, విలేకరుల నుంచి కూడా ఈ ప్రశ్నలు రావటం, ఎవరి పేరుతో మేము వార్తలు రాయాలి అనేది కూడా క్వశ్చన్స్ వచ్చాయి. ఈ విషయం మేమే అనుకొని అసలు ఈ ఇద్దరిద్దరు అనేది వద్దు, ఈ నియోజకవర్గంలో ఎన్నికలు అయిపోయేంత వరకు ఏ కమిటీలు లేకుండా పనిచేయాలి, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఎలా పనిచేశారు, ఏంటి, ఎవరిని పెట్టాలి, అనేకమైనటువంటి ఈక్వేషన్స్ చూసుకొని మళ్ళీ కొత్తగా కమిటీలను వేయాలని ప్రణవ్ బాబు గారు కూడా డిసిసి అధ్యక్షులు కూడా రాష్ట్ర అధ్యక్షుల్ని అందరినీ సంప్రదించిన తర్వాతనే ఒక పద్ధతి ప్రకారంగానే రద్దు చేయాలి.
మీటింగ్లో ఉన్నా.
ఒక వ్యక్తి అంటాడు దీనికి ఈయనకే సంబంధం, చిన్నారెడ్డి గారు చేయాలి.
చిన్న మీటింగ్లో ఉన్నా, మీటింగ్లో ఉన్నాను. హైదరాబాద్.
చిన్నారెడ్డి గారు క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్య తీసుకుంది. ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్లు తీయటానికి పెట్టడానికి చిన్నారెడ్డి గారికి సంబంధం లేదు. కాంగ్రెస్లో బాగా తెలిసినట్టు, కాంగ్రెస్లో చాలా కాలం నుంచి పనిచేస్తున్నట్టు, కాంగ్రెస్ నేనే నడిపించినట్టు చెన్నారెడ్డి గారు చెప్తే పోతుందని చెప్పినట్టు. ఇది చెన్నారెడ్డి గారికి ఉన్న గ్రామాల్లో, మండలాల్లో ఉన్నటువంటి అధ్యక్షులకు ఏమైనా సంబంధం ఉందా? ఇది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు చేసుకునేటువంటి చర్య, డిసిసి అధ్యక్షులు చేసేటువంటి నియామకం. కాబట్టి అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ ఎటువంటి కమిటీలు లేవు. రానున్నటువంటి రోజుల్లో ఒక మంచి కమిటీని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది. పనిచేసేటువంటి కార్యకర్తలకి అన్ని అవకాశాలు దొరుకుతాయి అని చెప్పి మళ్ళొకసారి మీకు చెప్తున్నాం. Suspend is suspend, suspend is suspend.